కవర్స్ తెచ్చారా? తెస్తున్నారా? తగ్గి గౌరవనీయులు సివిల్ సప్లై మినిస్టర్ గారు. మరి మా టేబుల్ ఏది? టేబుల్ అమ్మ, ఈ టేబుల్ వేసేద్దామా?
వాటి గురించి మరొకసారి కమిషనర్ గారు వివరిస్తారు. ఈ పదకొండు శాఖలకి ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా కూడా మీరు దాంట్లో మెసేజ్ పెట్టండి. ఉమ్మడిగా మీ అందరం కూడా మీకు సేవ అందించడానికి, మెరుగైన పరిపాలించడానికి, మంచి ప్రభుత్వం అనే మాట ప్రతి ఒక్కరిలో వినిపించే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. దయచేసి సహకరించమని, అధికార యంత్రాంగాన్ని మీలో భాగస్వాములుగా మీరు భావించి సమస్య పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేసుకుందాం తప్ప ఈ చక్కటి వేదికని దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పౌరులందరికీ కూడా ఉందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఈ చక్కటి కార్యక్రమానికి హాజరైన అధికార యంత్రాంగాన్ని అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు బాధ్యత మీది, పౌరులుగా మీరు ఈ బాధ్యతని మనస్ఫూర్తిగా ఉపయోగించుకోండి. ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా, ఒక మార్పు చేసిన నియోజకవర్గంగా ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంటుందని మనం చేసి చూపిద్దామనే ఒక కంకణం కట్టుకొని మనం మీ ముందుకు వచ్చాం. దాన్ని మీరందరూ కూడా గౌరవించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. దయచేసి మీరు కొన్ని సూచనలు పాటించాలి. అందులో ముఖ్యమైనది ఏంటంటే, మీరు సింపుల్గా అతి తక్కువ టెక్స్ట్ మెసేజ్ మీరు వాడాలి. ఎక్కువ అక్షరాలు వాడకుండా తక్కువ టెక్స్ట్ మెసేజ్ వాడి మీ సమస్య ఏంటో మీరు చెప్పండి. రెండోది, ఒకే ఒక్క ఫోటో పెట్టండి. మీరు నాలుగైదు ఫోటోలో, పది ఫోటోలో, వీడియోలో పెట్టేస్తే అది మా ఫోన్లో కూడా ఇబ్బంది అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది. సో సింగిల్ ఫోటో పెట్టే విధంగా, అప్లోడ్ చేసే విధంగా ఆ సమస్య గురించి మీరు అదొక అలవాటు చేసుకోండి. రెండోది, ఎవరైనా సరే ఎటువంటి మెసేజ్ కూడా అబ్జెక్షనబుల్ మెసేజెస్ పెట్టకూడదు. ప్రతి ఒక్కరిని గౌరవించుకోవాలి. కావాలని కొంతమంది విమర్శించడానికి కోసము, ఇతరులను ఇబ్బంది పెట్టడానికి కోసము, సమాజంలో అనవసరంగా చిచ్చులు పెట్టడానికి కోసం మెసేజ్లు పెడితే మాత్రం వారిపైన డిఎస్పీ గారు ఇమీడియట్గా కేసులు పెట్టి కఠినంగా వ్యవహరిస్తారు. సో ఈ గ్రూప్లో, ఈ వాట్సాప్ నంబర్లో మనందరం కూడా ఎంతో జాగ్రత్తగా, ఇది పరి పరిపాలన యంత్రాంగం మీ ఇంటికి వస్తుంది, పరిపాలన యంత్రాంగం మీ ఫోన్లో మీకు అందుబాటులో ఉంటుంది. సో అధికారులందరినీ కూడా మీరు దయచేసి మీరు గౌరవించి సమస్య పరిష్కారం కోసం మా వంతు మేము ఇరవై నాలుగు గంటలు కృషి చేస్తాం. అందులో మీ ఎవ్వరికీ కూడా ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరితో పాటు నాకు ఉంటుంది, నేను కూడా అందులో ఉంటాను. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా ఏ ఒక్కరిని కించపరిచే విధంగానో ఆ వి అటువంటి అటువంటి భాష వాడకుండా ప్రతి ఒక్కరిని మీరు గౌరవించుకునే విధంగా, మన తెనాల్ని మనం అభివృద్ధి చేసుకునే విధంగా దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా ఒక బాధ్యతతోటి వ్యవహరించమని కోరుతూ, వీటితో పాటు దయచేసి గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు మెసేజ్లు పెట్టబాకండి.
సో అది చేస్తే మా పనితీరు ఇబ్బంది కలగ కలగైన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఎక్కువ మెసేజెస్ వస్తే అది ఎవరు పంపించారా, ఎప్పుడు చూడాలి, హడావుడిగా చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి, ప్రయారిటీ దేనికి ఇవ్వాలి, దేనికి ఇవ్వకూడదు, ఇవన్నీ కూడా ఇబ్బంది పడతాం. కాబట్టి ఇందులో ఎట్టి పరిస్థితుల్లో కూడా గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్లు, లేకపోతే పండగ పూట శుభాకాంక్షలు ఇవన్నీ ఉండకూడదు. ఎవరైనా అది పెడితే మాత్రం ఇమీడియట్గా ఆ నంబర్ని మేము బ్లాక్ చేసేస్తాం మన అడ్మినిస్ట్రేటర్ ద్వారా. సో దయచేసి ఆ పొరపాట్లు చేయబాకండి. ఈ గ్రూప్ కేవలం అఫీషియల్ కమ్యూనికేషన్ కోసం, మీ దగ్గర నుంచి వచ్చే ఈ గ్రీవెన్స్ ఏదైతే మీరు ఒక లబ్ధిదా ఒక ఒక సమస్య పైన మీరు అర్జీ పెట్టాలనుకుంటున్నారో ఆ అర్జీ పెట్టే విధంగా మీరు వ్యవహరించండి తప్ప వేరే విధంగా దయచేసి పెట్టద్దని చెప్తున్నాను. మేమందరం కూడా ఈ ప్రక్రియ చేసేది మీకోసమే. మీకు ఇంకా చాలా.